BVR news ద్వారా తెలంగాణ ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇది పాలకుర్తి నియోజకవర్గంలోని దేవరుప్పుల మండలంలోని లాకావతండ తూర్పు గ్రామ పంచాయతీ. ఇక్కడ దాదాపు తండా మొత్తంలో 150-200 ఇల్లు మామూలుగా ఉంటాయి. అయితే లబ్ధిదారులందరికీ కాంగ్రెస్ ప్రభుత్వము ఇల్లు లేని వారికి ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించాలనే ఉద్దేశంతో ఇందిరమ్మ పథకం ద్వారా మరి ఈ తండాలోనే దాదాపు 40 ఇళ్లను శాంక్షన్ చేయడం జరిగింది. దీంట్లో మా ఝాన్సీ రెడ్డి గారు మరి మా అందరి కోరిక మేరకు ఇక్కడ నుండి లాకావత్ ధన్వంతి మన రాష్ట్ర పిసిసి ఉపాధ్యక్షురాలు, అలాగే నేను పిసిసి మెంబర్ డాక్టర్ లక్ష్మీనారాయణ నాయక్, మేమందరం కలిసేసి మరి ఇక్కడ ప్రభుత్వానికి విన్నవిస్తే ఈ తండాలో 40 ఇళ్ళు శాంక్షన్ అయినాయి.
అంటే ఈ హయాంలో ఇప్పుడా?
సో అంటే ఇప్పుడు స్టార్ట్ అయ్యి కూడా ఇప్పుడు 2-3 నెలలు అవుతున్నది. ఇప్పుడు మీరు చూస్తే ఏంటంటే ఇల్లు దాదాపు ఈ 2-3 నెలల్లోనే అంటే 100 రోజుల్లోనే పూర్తిగా వచ్చే దశకు వచ్చేసినాయి. అంటే ఎంత స్పీడ్గా ప్రభుత్వం పనిచేస్తున్నది, ఎంత స్పీడ్గా డబ్బులు ఇస్తున్నది, పేదలకు ఎంత మేలు చేస్తుంది అనేది ఇది కేవలం ఒక ఉదాహరణ కోసమే. చాలామంది చాలా మాటలు చెప్తారు, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే చేతల ప్రభుత్వము. ఇక్కడ కూడా ఎమ్మెల్యే గారు కూడా యశస్విని రెడ్డి గారు కూడా చాలా అంటే పేద ప్రజలందరికీ కూడా అన్ని కార్యక్రమాలు అందించాలని చెప్పేసి ప్రయత్నంతో ఈ తండాలో దాదాపు 40 ఇళ్ళు ఇక్కడనే శాంక్షన్ చేసిరంటే మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే పేదవాడికి లాభం చేయాలని కాంగ్రెస్ పార్టీ ఎంతగా తపన పడుతుందో దీన్ని బట్టేసి మీరు అర్థం చేసుకోవాలి.
క్వశ్చన్, ఇప్పుడు మీరు కాంగ్రెస్ హయాంలోనే ఇదంతా జరిగింది అంటున్నారు. ఒక క్వశ్చన్, ఇక్కడ స్థానికులు ఉన్నారు, స్థానికులుగా మీరు ఇక్కడ వాళ్ళే కదా మీరు? యా, గత ప్రభుత్వం అంటే కేసీఆర్ ప్రభుత్వంలో ఇక్కడ ఎన్ని ఇల్లులు వచ్చినాయి?
సార్ మాకు ఒక్క ఇల్లు కూడా రాలేదు సార్.
రాలేదా?
రాలేదు సార్.
నిజంగా రాలేదా?
నిజంగా రాలేదు సార్.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలే?
డబుల్ బెడ్రూమ్ మాది లేనే లేదు సార్.
ఇప్పుడు 40 ఇల్లులని సార్ అంటున్నారు, ఇప్పుడే వచ్చినాయి అవి?
నిజం సార్.
ఇప్పుడే వచ్చినాయి, ఈ కాంగ్రెస్ హయాంలోనే వచ్చినాయా?
ఇప్పుడే వచ్చింది సార్. కాకుంటే మా పక్కకు అడగండి, లబ్ధిదారు అడగండి, ఇప్పుడే వచ్చింది.
ఓకే సార్, ఓవరాల్గా ఏం చెప్పాలనుకుంటున్నారు?
అయితే ఈ తండా మొత్తంలో ఈ ఇళ్ళు ఏదైతే ఉన్నాయో దాదాపు గతంలో 150 ఇళ్ళు, 150 ఇళ్ళు కూడా 2004 2014 మధ్య కాలంలో రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో లాకావత్ ధన్వంతి గారు జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు అప్పుడు శాంక్షన్ అయిన ఇల్లు. ఈ మధ్య కాలంలో మళ్ళీ 10 సంవత్సరాల కాలంలో కొన్ని యువకులు పెళ్లి చేసుకొని వాళ్ళు సంసారాలు ఏర్పాటు చేసుకున్న తర్వాత ఇల్లు కట్టుకోలేని స్తోమతలో ఉన్నప్పుడు వాళ్ళందరికీ కూడా ఇప్పుడు మొదటి విడతలో 40 ఇల్లు ఈ కేవలం ఈ తండాకే శాంక్షన్ అయినాయి. అది 3 దఫాలుగా వస్తాయి. అంటే ఇప్పుడు 40 ఇల్లు, ఇంకా అవసరమైతే ఇంకా 40 ఇల్లు, మూడోసారి కూడా ఇంకో 40 ఇల్లు ఇచ్చేందుకు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
అంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు అనొచ్చా వీటిని?
100కు 100% ఇవి ఇందిరమ్మ ఇల్లులే. దీంట్లో వేరే గతంలో మధ్యలో 10 సంవత్సరాలు వచ్చిన ప్రభుత్వాలు కూడా ఇస్తామని చెప్పేసి ఏమేమో మాటలు చెప్పారు. కానీ తండాలకు ఏ తండా కూడా, ఈ తండాకే కాదు రాష్ట్రం మొత్తంలో ఏ తండా కూడా డబుల్ బెడ్రూమ్ వాళ్ళు తీసుకున్న పాపాన పోలేదు. ఎక్కడో ఊరవతల కొన్ని కట్టిరు కానీ నాసిరకం ఇల్లు అందరికీ తెలిసిన విషయమే. ఇందిరమ్మ రాజ్యం అంటే పేదల రాజ్యము, ముఖ్యంగా బంజారాల గిరిజనుల రాజ్యము. కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా బంజారా బిడ్డలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని జిందాబాద్ కొడుతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మనం తెలియజేస్తున్నాం.
రైట్, ఇది ఒక్క విలేజ్కి 40 ఇల్లు శాంక్షన్ అయినాయంటే ఇది నిజంగా కాంగ్రెస్ పార్టీ అనేది సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకుందిగా మనం దీన్ని చూడాల్సిన అవసరం అయితే ఉంది. చూడండి BVR TV news.